జై వాసవి, జై జై Vasavi. Welcome to Vasavi News T V. రంగరంగ వైభవంగా ప్రారంభమైన వైశ్య కార్పొరేషన్ కార్యాలయ ప్రారంభోత్సవ వేడుకలు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఏర్పాటు చేసిన వైశ్య కార్పొరేషన్, దానికి చైర్మన్గా వైశ్యరత్న శ్రీమతి kalva sujatha గారిని చైర్పర్సన్గా నియమించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ కార్పొరేషన్ కార్యాలయం హైదరాబాద్ సైఫాబాద్లో ఉన్నటువంటి అరణ్య భవన్లో సిక్స్త్ ఫ్లోర్లో నిన్న వైభవంగా ప్రారంభమైంది. ఈ వేడుకలకు రాష్ట్ర వ్యాప్తంగా వైశ్యులు, వాసవి మాత ముద్దుబిడ్డలు హాజరయ్యారు. ఈ సందర్భంగా సికింద్రాబాద్ నుంచి భారీగా మూడు వందల పైగా కార్లతో ర్యాలీగా బయలుదేరి కార్యాలయానికి వచ్చి వైభవంగా కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసవి మాత ముద్దుబిడ్డలందరికీ కూడా, వైశ్యులకు అందరికీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా మంచి జరగాలని మనం కోరుకుందాం.